హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అంతా? మేమైతే సూపర్గా ఉన్నాం. Welcome to our new video. ఈరోజు మన కమ్యూనిటీని ఒక లుక్ వేసేద్దాం. వియా మాలీని లోపలికి రా రా అంటుంది. మాలి మాత్రం రావట్లేదు. ఇంత చలిలో కూడా మాలీకి బయట ఉండడమే ఇష్టం. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో మేము స్నోలో తీసిన డ్రోన్ షాట్స్ ఉన్నాయి, వాటిని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ చూడు, మాలి చూడు. ఏం తింటుంది వియా? యాపిల్ తింటున్నావా? నైస్ జాబ్ వియా. డై, ఇదెవరు? ఇది మమ్మీ. అది ఇది ఇది నువ్వా? ఇదెవరు? మావయ్యా? ఇది ఇది మమ్మీ. అమ్మో, ఇది ఇది వియా. ఇది మావయ్య. ఓ గుడ్ జాబ్. ఇదైతే మన కమ్యూనిటీ ఎంట్రన్స్. మీరు చూస్తే మనకి the ప్రిజర్వేట్ హనీ క్రీక్ అని కనబడుతుంది. ఇదైతే మనకు బోత్ సైడ్స్ ఉంటుంది, ఎంట్రీకి ఎగ్జిట్కి. అది మన కమ్యూనిటీ నేము. మనకైతే ఎంట్రీలో ఎంట్రన్స్ క్యాస్కేడ్ అయితే ఉంది ఆ బోర్డు పక్కనే, ప్రిజర్వేట్ హనీ క్రీక్ బోర్డు పక్కనే. జనరల్గా ఇక్కడ గ్రాస్ అయితే గ్రీన్ కలర్లోనే ఉంటుంది, కానీ ఇది వింటర్ సీజన్ కాబట్టి గ్రాస్ చనిపోయింది, మొత్తం ఎల్లో కలర్కి మారిపోయింది. ఇలా నడుచుకుంటూ ముందరికి వెళ్తే మనకి ప్లే గ్రౌండ్ అండ్ పార్క్ కనిపిస్తాయి అన్నమాట. ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకి బోర్డు అయితే కనిపిస్తుంది రైట్ సైడ్లో. దా మనకి త్రీ పార్క్స్ అయితే ఉన్నాయి. మెయిన్ పార్క్ వచ్చేసి హమ్మింగ్ బర్డ్ పార్క్, అది చాలా పెద్ద పార్క్. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకి ప్లే గ్రౌండ్ ఉంది, దాని పేరు వచ్చేసి స్విఫ్ట్ ఫాక్స్ పార్క్ అనమాట. సో రైట్ సైడ్లో మనకైతే హమ్మింగ్ బర్డ్ పార్క్, లెఫ్ట్ సైడ్లో వచ్చేసి స్విఫ్ట్ ఫాక్స్ పార్క్ అయితే ఉన్నాయి. అవి రెండు ఇప్పుడు చూసేద్దాం. ఇదైతే హమ్మింగ్ బర్డ్ పార్క్. ఈ పార్కు మనకు ఉన్న వాటిలో చాలా పెద్ద పార్క్. మంచిగా ఫ్రెండ్స్తో రిలాక్స్ అవ్వడానికి, హస్బెండ్ అండ్ వైఫ్ అలా వాకింగ్ చేస్తూ వచ్చి కూర్చొని మంచిగా మాట్లాడుకోవడానికి బాగుంటుంది. జనరల్గా మనకి ఏదైనా ఏ దేశీ ఈవెంట్ అయినా మనం ఇక్కడే చేస్తాం. లైక్ దసరా, దివాళీ డ్యాన్సెస్, గణేష్ నిమజ్జనం, ఈవెన్ బతుకమ్మ కూడా మేము ఇక్కడే చేసాం. ఈజీగా two hundred to three hundred పీపుల్ని అయితే ఇక్కడ సరిపోతారు. మాకు ఏ ఈవెంట్ ఉన్నా ఫస్ట్ గుర్తొచ్చే ప్లేస్ ఇదే. ఇప్పుడైతే మనం స్విఫ్ట్ ఫాక్స్ పార్క్ అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే మన ప్లే గ్రౌండ్ ఉంటుంది. రోడ్డుకి ఇవతల సైడ్ ఏమో స్విఫ్ట్ ఫాక్స్, అవతల సైడ్ ఏమో హమ్మింగ్ బర్డ్ ఉంటాయి. కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటాయి రెండు. స్విఫ్ట్ ఫాక్స్ పార్క్కి వచ్చేసాం. ఇక్కడ కూర్చోవడానికి షేడెడ్ ప్లేస్ ఉంది. మనకి ప్లే గ్రౌండ్ ఎక్విప్మెంట్ అయితే ఉంది ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడైతే కొన్ని ప్లే గ్రౌండ్ రూల్స్ ఉన్నాయి. అందులో మెయిన్ వచ్చేసి పిల్లలైతే పేరెంట్ సూపర్విజన్లోనే ఇక్కడ ఆడుకోవాలి, అది మెయిన్ రూలు.
ప్లే గ్రౌండ్ స్పేషియస్గానే ఉంటుంది. రైట్ సైడ్కి రైట్ సైడ్కి వెళ్తే మనకి స్వింగ్ కనిపిస్తుంది చూడండి. అలానే ఇంకో వేరే ఎక్విప్మెంట్ అయితే ఉంది. మన వాళ్ళు ఆడుకోవడానికి వాలీబాల్ కోర్ట్ చేసుకున్నారు. సమ్మర్ టైమ్స్లో ఈవినింగ్స్ మన వాళ్ళు వాలీబాల్ ఆడుతూ ఉంటారు. ఇప్పుడైతే వాటిని కిందనే వదిలేశారు. ఎంట్రన్స్ నుండి స్ట్రైట్గా వస్తే లెఫ్ట్లో మనకైతే ఎమ్యూనిటీ సెంటర్ ఉంటుంది. జనరల్గా మనకి పార్కింగ్ నుండి యాక్సెస్ ఉంటుంది లేజీ రివర్కి. మనకి club house and lazy river అయితే ఇచ్చారు ఎమ్యూనిటీ సెంటర్లో. సో మనది వింటర్ టైం కాబట్టి ఓన్లీ మెయిన్ ఎంట్రన్స్ నుండి వెళ్ళొచ్చు ప్రజెంట్. మనం లేజీ రివర్ అయితే క్లోజ్ చేశారు ఇప్పుడు. మళ్ళీ ఏప్రిల్లో ఒక ఈవెంట్ చేసి ఓపెన్ చేస్తారు. మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్దాం పదండి. ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకు లెఫ్ట్లో మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ ముందల ఒక బోర్డు ఉంటుంది, ప్రిజర్వేట్ హనీ క్రీక్ అని. ఇక్కడ లెఫ్ట్లో బ్లూ కలర్లో ఉంది చూడండి, ఎమ్యూనిటీ సెంటర్ అని. ఇంకా కమింగ్ సూన్ అనే ఉంది. ఇది ఓపెన్ అయ్యి ఆల్రెడీ టూ ఇయర్స్ దాటింది. సో ఇది కనిపిస్తుంది మన లేజీ రివర్, ఇలా ఉంటుంది దాని వ్యూ. ఇప్పుడైతే మెయిన్ ఎంట్రన్స్ నుండి మనం వెళ్దాం పదండి. ఎటువైపు నుండి ఇందులోకి ఎంటర్ అవ్వాలన్నా యాక్సెస్ కార్డ్ అయితే పక్కా కావాలి. ఆ లేకపోతే మనం ఎంటర్ అవ్వలేము. కాకపోతే పూల్ ఓపెన్ ఉన్నప్పుడు అయితే లైఫ్ గార్డ్స్ ఉంటారు. వాళ్ళకి మనం మన హౌస్ అడ్రస్ చెప్తే ఓపెన్ చేస్తారు. ఫైనల్లీ మన ఎమ్యూని ఎమ్యూనిటీ సెంటర్కి అయితే వచ్చేసాం. స్టార్టింగ్లో మనకు కనబడుతుంది కదా, దీన్ని క్లబ్ హౌస్ అంటాం. ఏమైనా ఇండోర్ ఈవెంట్స్ కావాలంటే ఇందులో చేసుకోవచ్చు. లైక్ బర్త్డే పార్టీస్, చిన్న గెట్ టుగెదర్స్ ఇలాంటివి మనం చేసుకోవచ్చు. సీటింగ్ అయితే చాలా బాగుంటుంది. అలానే స్పేషియస్గా కూడా ఉంటుంది. మేము చాలా ఈవెంట్స్ చేసాము ఇందులో. మనకి గ్రిల్స్ కూడా ఉన్నాయి కావాలంటే బార్బిక్యూ చేసుకోవడానికి. అలానే ఫైర్ ప్లేస్ కూడా ఉంది. లేజీ రివర్కి వెళ్ళడానికైతే ఇప్పుడు మనకి యాక్సెస్ లేదు. కాకపోతే ఇది దాని వ్యూ. మా వియా అయితే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అస్సలు బయటికి రమ్మన్నా రాదు. టూ అవర్స్ ఉండాల్సిందే ఇందులో. సన్సెట్ వ్యూ మాత్రం ఇక్కడ అదిరిపోతుంది, మామూలుగా ఉండదు sunset view. One of the best views. సమ్మర్లో అయితే పిల్లలతో కలకలలాడుతుంది ఈ ప్లేస్. మొత్తం అందరు వస్తారు ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి. ఇక్కడ ఇటు సైడ్ వెళ్తే వేరే ఎక్స్ట్రా సీటింగ్ ఏరియా అయితే ఉంది. ఇది మన క్లబ్ హౌస్. కొంచెం ముందరికి వెళ్తే స్ట్రింగ్ లైట్స్ అయితే ఉంటాయి. మా క్లబ్ హౌస్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు మన కమ్యూనిటీలోని పాండ్కి అయితే వెళ్దాం. మనకి టూ పాండ్స్ ఉన్నాయి కమ్యూనిటీలో. ఈ ఈ పాండ్ మన స్ట్రీట్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ వచ్చేసి రైట్ సైడ్లో ఉంటుంది. మన పాండ్ వ్యూ ఇలా ఉంటుంది. జనరల్గా ఇక్కడ వా వాటర్ ఫౌంటైన్ కూడా ఉంటుంది. కానీ ఇది వింటర్ టైం కాబట్టి అది ఆన్ చేయలేదు. జనరల్గా ఈవినింగ్స్ పిల్లలతో ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ పాండ్లో మాత్రం ఫిషెస్ ఉండవు. దీన్ని పెట్ వేస్ట్ స్టేషన్ అంటారు. జనరల్గా అన్ని మాస్టర్ ప్లాన్ కమ్యూనిటీస్లోనూ ఉంటాయి. పెట్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది మన కమ్యూనిటీ. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.